Hi, welcome to Shweta Saree Mandir వారి Shwetha Collections, Ramnagar, Hyderabad. So మా స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, 3 piece sets, long frocks, lehengas ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. సో మా స్టోర్ నియర్ బై ఉన్న వాళ్ళు మా స్టోర్కి విజిట్ అవ్వండి, లేకపోతే onlineshopping కూడా చేయొచ్చు. ఈరోజు ఎపిసోడ్లో నేను పార్టీవేర్ లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తాను. చూస్తున్నారు కదా అండి, మంచి పీచ్ కాంబినేషన్లో లాంగ్ ఫ్రాక్ అనమాట. బాడీ పార్ట్ అంతా చూసుకున్నట్టయితే మనకి చిప్లీ వర్క్ అంటారండి. అండ్ ఆల్సో ఇక్కడ కొంచెం థ్రెడ్ వర్క్స్ టైప్ కూడా ఉంది. మొత్తం కింద ఫ్రాక్ చూసుకుంటే మాత్రం మనకి స్మాల్ స్వరోస్కి స్టోన్స్ లాగా ఉన్నాయన్నమాట. సో దీనికి దుపట్టా కూడా వచ్చింది, కానీ ప్లెయిన్ దుపట్టా. బార్డర్ మాత్రం మనకి 4 సైడ్స్ బార్డర్ ఇచ్చారు. దీంట్లో మనకి కలర్స్ అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి కంప్లీట్లీ ఫ్లోరల్ ప్రింట్ అనమాట. మనకి నెక్ పార్ట్ అనేది మనకి ఇక్కడ మొత్తం అదేంటి మిర్రర్ అండ్ కర్దానా వర్క్తో నెక్ అనేది హైలైట్ చేశారు. హ్యాండ్స్ చూసుకుంటే మాత్రం ఈ డ్రెస్కి హ్యాండ్స్ అనేవి చాలా హైలైట్ చేస్తాయండి. మొత్తం కంప్లీట్లీ బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా ఇచ్చేసారనమాట. ఈ ఫ్రాక్ మొత్తం ఫ్లోరల్ ప్రింటే, హ్యాండ్స్ మాత్రం మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ ఇచ్చేసి డిఫరెంట్ లుక్ అనేది క్రియేట్ చేస్తుంది. దీంట్లో మనకి కలర్స్ అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ ఫ్రాక్ చూద్దాం. వావ్, చూస్తున్నారు కదండి, beautiful bottle green colour long frock అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సిల్క్, అంటే షిమ్మర్ మిక్స్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి బాడీ పార్ట్ చూసుకుంటే కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండ్ మనకి చిన్న చిన్న స్వరోస్కి స్టోన్స్ ఇచ్చేసారనమాట. దాంట్లో మనకి రెడ్ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి హైలైట్ చేశారు. కింద మనము ఫ్రాక్ అంతా చూసుకుంటే కూడా చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసారు. అండ్ ఆల్సో కంప్లీట్లీ ఇట్లా లైన్స్ లాగా, అంటే మన ఫ్రాక్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లాగా లైన్స్ ఇచ్చేసారనమాట. దీనికి కూడా మనకి షిమ్మర్ దుపట్టా ఇచ్చేసి 4 సైడ్స్ బార్డర్ ఇచ్చేసారు. దీంట్లో మనకి సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం ఓన్లీ సింగిల్ కలర్. సో చూస్తున్నారు కదండి, నెక్స్ట్ మంచి dark blue, navy blue colour georgette outfit అండి. కంప్లీట్లీ ఫ్లోరల్ డిజైన్ అనమాట. నెక్కి చూసుకుంటే మాత్రం చిన్నగా మిర్రర్స్తో నెక్ అనేది మనకి మగ్గం వర్క్ టైప్ నెక్ లైన్ అంతా హైలైట్ చేశారనమాట. దీంట్లో ఉన్న రెడ్ కలర్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో అవే నెక్ లైన్కి కూడా చిన్న చిన్న థ్రెడ్ తోటి మనకి సంథింగ్ ఇలా డిజైన్ లాగా చేశారనమాట. సో దుపట్టా చూసినట్లయితే మనకి సింపుల్ ప్లెయిన్ జార్జెట్ దుపట్టా ఇచ్చేసారండి. దీంట్లో మనకి సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం సింగిల్ పీస్. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ ఫ్రాక్ చూద్దాం. చూస్తున్నారు కదండి, మంచి bottle green heavy embroidery long frock అనమాట. ఇది కంప్లీట్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. ఫ్రాక్ మొత్తం వచ్చేసి మనకి మిర్రర్స్ అండ్ ఏంటి థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారనమాట. మనం చూసుకున్నట్లయితే బార్డర్ కూడా మనకి కంప్లీట్లీ డిఫరెంట్ బార్డర్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి సేమ్ సింపుల్గా జార్జెట్ లో ఇచ్చేసి అండ్ 4 సైడ్స్ బార్డర్ ఇచ్చారు. మనం దుపట్టా లేకుండా కూడా వేసుకోవచ్చు. ఫ్రాక్ అనేది చాలా ఎలిగెంట్గా అండ్ బ్యూటిఫుల్గా ఉందన్నమాట. దీంట్లో మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మరో బ్యూటిఫుల్ ఫ్రాక్ చూద్దాం. సో చూస్తున్నారు కదండి, లావెండర్ కలర్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అనమాట. దీంట్లో నెక్ పార్ట్ అంతా వచ్చేసి మనకి బేజ్ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో మధ్యలో మధ్యలో మనకి స్వరోస్కి అండ్ మిర్రర్స్ ఇచ్చారు. మొత్తం ఇది ఓవరాల్ ఫ్రాక్ మొత్తం కంప్లీట్లీ సేమ్ డిజైన్ ఇచ్చేసారనమాట. దుపట్టా చూసినట్లయితే మనకి నెట్ దుపట్టా ఇచ్చేసారు. సీక్వెన్స్ వర్క్ ఉందన్నమాట. దాంట్లో 4 సైడ్స్ వచ్చేసి మనకి లేస్ డిజైన్ ఇచ్చేసారు. దీంట్లో ఓన్లీ సింగిల్ కలర్, మనకి సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మరో బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి కంప్లీట్లీ బ్రైడల్ లెహెంగా ఫ్రాక్ అనమాట. మనకి నెక్ పార్ట్ మొత్తం ఇక్కడ కంప్లీట్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనమాట. మొత్తం ఓవరాల్ ఫ్రాక్ వచ్చేసి కూడా మనకి కంప్లీట్లీ ఇదేంటి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. మనము బార్డర్ కానీ చూసుకుంటే కూడా మనకి ఇక్కడ Swarovski stones and thread embroidery ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా కంప్లీట్లీ హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి దుపట్టా అనేది మనకి సింపుల్గా ఇచ్చేసి 4 సైడ్స్ బార్డర్ అనేది అటాచ్ చేశారు. దీంట్లో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి కానీ కలర్స్ మాత్రం సింగిల్ కలర్. సో మీకు కానీ ఇప్పటివరకు చూపించిన ఫ్రాక్స్ ఏమైనా నచ్చినట్లయితే కింద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్స్ పంపండి. లేకపోతే నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. మరో బ్యూటిఫుల్ ఫ్రాక్ చూద్దాం. చూస్తున్నారు కదా, మరో beautiful frock in mustard colour అనమాట. మనకి బాడీ వచ్చేసి కంప్లీట్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇది కూడా మనకి కింద వచ్చేసి sequence work and thread embroidery. మళ్ళీ మనకి డీటెయిలింగ్ వచ్చేసి కంప్లీట్లీ మస్టర్డ్ కలర్ సీక్వెన్స్తో మనకి ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారనమాట. చూసినట్లయితే దీంట్లో బ్లూస్ అనేవి చాలా హైలైట్ కాంప్లిమెంట్ చేస్తున్నాయి. దుపట్టా వచ్చేసే వరకు మనకి ప్లెయిన్ దుపట్టా, కానీ 4 సైడ్స్ బార్డర్ అనేది ఇచ్చేసారు. దీంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి లేవు, కానీ సైజెస్ మాత్రం మనకి L to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. సో మరో బ్యూటిఫుల్ ఫ్రాక్ చూద్దాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు చిల్లీ రెడ్ మీద కంప్లీట్లీ ఇది చికెన్ కారీ వర్క్ అండి. అంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్, జార్జెట్ మీద చికెన్ కారీ వర్క్ అనేది చాలా రేర్గా వస్తుంది అనమాట. సో దాంట్లో కూడా మనకి సీక్వెన్స్ హైలైట్స్ అనేవి చేశారు. చూసినట్లయితే వెనకాల కూడా మనకి కంప్లీట్ ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా సీక్వెన్స్ వర్క్ అలాగే ఇచ్చేసారు. ఓవరాల్గా మొత్తం మొత్తం చికెన్ కర్రీ ఫ్రాక్ అంతా కూడా చికెన్ కర్రీ వర్కే ఇచ్చేసారనమాట. నెక్ కూడా మనకి వీ కట్లో ఇచ్చేసారు. హ్యాండ్స్ చూస్తే కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ వరకు ఇచ్చేసి హ్యాండ్స్ని కూడా డిఫరెంట్గా, అంటే మనకి ఏదైతే బాడీకి వచ్చిందో హ్యాండ్స్కి కూడా అవే ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ దుపట్టా ఇచ్చేసి 4 సైడ్స్ బార్డర్ ఇచ్చారనమాట. చూసారు కదా అండి ఎంత బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్. మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా, ఏమైనా పార్టీస్ ఉన్నా మా Shwetha Collections లోకి వచ్చి షాప్ చేయండి. అండ్ ఆల్సో ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు కావాల్సిన సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మా డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Shwetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.